PrivateTravels నిర్వాహకులు తప్పనిసరిగా నిబంధనలు పాటించాల్సిందేనని Srikakulam జిల్లా రవాణా శాఖ ఉప కమిషనర్ పార్థసారథి అన్నారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే పర్మిషన్ ఇస్తున్నట్టు తెలిపారు. ఎమర్జెన్సీ ExitDoor లేకపోతే ఫిట్నెస్ సర్టిఫికేట్ రద్దు చేస్తామని హెచ్చరించారు. FireSafety నియమాలు పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. Srikakulam జిల్లాలో ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించి తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. Srikakulam జిల్లా రవాణా శాఖ ఉప కమిషనర్ పార్థసారథితో మా special correspondent Prithviraj face to face.
కర్నూలులో విషాద బస్సు ఘటన మనం చూసాము. అయితే ఇప్పుడు జనాల్లో ఉన్న అనుమానాలు ఏవైతే బస్సు ఎక్కాలంటేనే ఆ జనాలు భయపడే పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ఈ నేపథ్యంలో భద్రతాపరమైన చర్యలు ఏవైతే తీసుకోవాలో మనతో పాటు Srikakulam జిల్లా ఉప కమిషనర్ ఉన్నారు ట్రాన్స్పోర్ట్, ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ భద్రతాపరమైన చర్యలు ఏవేవి తీసుకుంటున్నారో దాని గురించి.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ చాలా విషాదకరం. ఇప్పుడు ఈ సందర్భంలో మేమైతే అన్నీ కూడా మా ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా స్పెషల్ డ్రైవ్స్ పెట్టి ఈ సీసీ బస్సెస్కి చెకింగ్ చేయమని మేము ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఈ ప్రతిరోజు ఈ సీసీ బస్సుల్ని అంటే ఇవి SafetyMeasures తో ఉన్నాయా లేదా, రికార్డ్స్ ఉన్నాయా లేదా, అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా లేదా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేసి ఒకవేళ ఉండకపోతే దానికి తగ్గట్టుగా వాటి మీద చర్యలు తీసుకోవడము. ఒకవేళ కనుక అవి లేకపోతే కొన్నిటికైతే కాంపౌండబుల్ ఉంటాయి, కొన్నిటికి నాన్ కాంపౌండబుల్ ఉంటాయి. వాటికేమో సిఎఫ్ఎక్స్ నోటీస్ ఇవ్వడము. అంటే ఇప్పుడు ఏంటంటే అది ఎఫ్సి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎఫ్సి తీసుకోవాలి. ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్స్ కనుక మూసేసి అక్కడ సీట్లు పెట్టి అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా అలాంటి వాటి మీద సిఎఫ్ఎక్స్ నోటీస్ ఇచ్చి ఆ కన్సర్న్ రిజిస్ట్రింగ్ అలాంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మళ్ళీ ఎఫ్సి చేసుకుంటే కానీ బండి వదలం. సో అలాంటి బస్సులు సీజ్ చేయమని చెప్పడం జరుగుతుంది. సో అందుకని నిన్నటి నుంచి మేమంతా కూడా స్పెషల్ డ్రైవ్స్ ఆర్గనైజ్ చేస్తూ మా ఇన్స్పెక్టర్లందరూ రోజుకి ఇద్దరు చొప్పున వేసి ఈ సీసీ బస్సులు చెక్ చేయమని ఆ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సందర్భంగా ఏంటంటే ఈ వెహికల్స్కి ఫిట్నెస్ లేని బళ్ళు, అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లేని వెహికల్స్, తర్వాత డాజ్లింగ్ లైట్స్తో ఉన్న వెహికల్స్, లగేజ్ ఎక్కువ ఉన్న వెహికల్స్, ఇలాంటివన్నీ కూడా మేము చెక్ చేయడం జరుగుతుంది. అలాగే emergency exit doors right side ఉన్నాయి కూడా ఒకసారి ఓపెన్ చేసి అవి ఓపెన్ అవుతున్నాయా లేదా, అలాగే పబ్లిక్ కూడా కొంచెం అవేర్నెస్ ఏంటంటే వాళ్ళు కూడా ఒకసారి ఓపెన్ చేయించమని చెప్పి జరిగింది. వాళ్ళు మార్నింగ్ కూడా అదే చేయించడం జరిగింది. చెక్ చేస్తే ఆ వెహికల్స్కి ఆ డోర్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. సో ఇదే ప్రక్రియ కంటిన్యూ చేస్తూ ఈ స్పెషల్ డ్రైవ్లో ఈ సీసీ బస్సెస్ మీద చెకింగ్ ఉంటుంది. ఓన్లీ పర్సనల్ లగేజెస్ పెట్టుకోవచ్చు. అది కాకుండా లగేజ్ ఉన్న వెహికల్స్ కూడా మన కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇలాంటి కేసెస్ చాలా బుక్ చేసాం మేము. సో ఖచ్చితంగా లగేజ్ ఉన్న మర్చెండైజ్ గూడ్స్ ఉన్న వెహికల్స్ కూడా మేము కేసెస్ రా రాస్తాం. అలాగే ఈ వెహికల్స్ కూడా ఒకసారి చాసిస్ నెంబర్స్ చెక్ చేయడము, అలాగే తర్వాత ఈ లగేజ్ కూడా ఒకసారి ఎలా ఉంది ఏంటి అవి కూడా చెక్ చేయమని కూడా చెక్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అదేమన్నా కొంచెం ఇంప ఇబ్బందికరమైన లగేజ్ ఉంటే డెఫినెట్గా మా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఆ లగేజ్ కూడా ఎక్సెస్ క్యారీ చేయకుండా చూసేట్టుగా మా వాళ్ళు కేసులు అయ్యి రాస్తారు. అవగాహన అలాంటి ఇప్పటిదాకా ఏం చేయలేదు. అంటే ఈ ఎంవి ఏపీఎంవి రూల్స్లో ఉన్న దీని ప్రకారమే వాళ్ళు వెహికల్స్ నడుపుతున్నారు. మన వరకు వచ్చేసరికి ఏంటంటే ట్యాక్స్ అవి చూస్తున్నాము. ఇప్పుడు చెప్పాను కదా ఇందాక, ఈ లగేజ్ లేకపోతే రికార్డ్స్ అవి వెరిఫై చేయడము, తర్వాత ఈ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉందా లేదా, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉందా లేదా, ఇట్లాంటివి చూస్తున్నాము. దీని మీద ఇంకా అవగాహన కార్యక్రమం లాంటిది అయితే ఏం పెట్టలేదు, చేయలేదు.